రాష్ట్రంలో రెండో అతిపెద్ద ఆలయంగా ఉన్న ఇంద్రకీలాద్రి దుర్గమ్మ ఆలయంలో రాజకీయ దుర్గంధం ఎక్కువైందని విమర్శించారు వైసీపీ నేత పోతిన వెంకట మహేష్. ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్న చంద్రమోహన్ ఒకేసారి 3 నిధులు నిర్వహిస్తున్నారని అన్నారు. ఆలయంలో జరిగే కార్యక్రమాలపై, అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి సారించలేకపోతున్నారని అన్నారు. 3 నెలలుగా ఆలయానికి పర్మనెంట్ ఈవో నియామకం లేదని, తక్షణమే రెగ్యులర్ ఈవోను నియమించాలని పోతిన వెంకట మహేష్ కోరారు. అన్య మతాలకు చెందిన వారు కాంట్రాక్టులు చేస్తున్నారని కూడా అన్నారు.
కమిషనర్ గా, అమ్మవారి ఆలయ ఈవోగా ఆయన 3 పదవి బాధ్యతల్ని నిర్వర్తిస్తారు. ఆయన ఏ పదవి బాధ్యత మీద కూడా పూర్తి సమయం కేటాయించలేనటువంటి పరిస్థితి గురించి అందరికీ స్పష్టంగా తెలుసు. కమిషనర్ గా వారు బాధ్యతలు నిర్వర్తించాలి. రాష్ట్రంలో అన్ని దేవాలయాల పనులు బాధ్యతలు చూసుకోవాలి. అమ్మవారి ఆలయ ఈవోగా బాధ్యతలు. మరి అమ్మవారి ఆలయంలో ఎక్కడైనా సరే ఆయన వారం రోజుల పాటు అక్కడే ఉండి పదవి బాధ్యతలు నిర్వర్తించే అవకాశం ఉందా? ఆయన మంచి వ్యక్తి, బాగా పనిచేస్తారు, కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. రాష్ట్రంలో రెండో అతిపెద్ద దేవాలయమైనటువంటి